Welcome to Q double nine news. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్. కోట నియోజకవర్గం కొత్తవలస మండల కేంద్రంలో చోడిమెరక గ్రామంలో ఈరోజు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో తిరుగుతున్నటువంటి ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు గారి దగ్గరికి ఈరోజు మనం వచ్చాం. ముఖ్యంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కేబినెట్లో కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అందులో ప్రధానంగా మొట్టమొదటిగా మనం చెప్పుకోవచ్చు, విశాఖ లైట్ మెట్రో రైలుకి డిపిఆర్ ఆమోదంకు పంపినట్లు, అలాగే వచ్చిన నెల ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి కొత్తగా ఏవైతున్నాయి ఆరోగ్యశ్రీ మంజూరు కార్యక్రమాలు కావచ్చు, అలాగే మళ్ళా ఏదైతే ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీని పాతిక లక్ష పాతిక లక్షల వరకు పెంపుతున్న కార్యక్రమాల మీద ఈరోజు మనతో స్పందించడానికి ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. సార్ని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్ చెప్పండి సార్.
గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో సంక్షేమము, అభివృద్ధి అనేది రెండు కళ్ళ కింద సిద్ధాంతం కింద ఈ ప్రభుత్వం నడిపిస్తూ ఉన్నారు. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో శాచురేషన్ పద్ధతిలో ప్రతి ఒక్కరికి కూడా, పేదలందరికీ కూడా పథకాలు అందేలా చూశారు. వాళ్ళు ఏ పార్టీకి ఓట్లు వేశారు, ఏ కులానికి చెందినవారు, ఏ మతానికి చెందినవారు అని పట్టించుకోకుండా పేదవాడంటే చాలు అదే అర్హతని అన్ని పథకాలు అందించారు. సో అదేవిధంగా రేపు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తారీఖు నుంచి పెన్షన్ మూడు వేలు చేయటం, అది కూడా నేరుగా ఒకటో తారీఖు కల్లా తలుపు తట్టి పెన్షన్ ఇచ్చే రాష్ట్రం ఏదైనా ఉన్నది అంటే భారతదేశం మొత్తం మీద ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతూ ఉంది. ఈ మా స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా మేము పేదోళ్ళుగా పుట్టిన అదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో పుట్టాము. ఇదే రాయగడలోని ఒరిస్సాలో పుట్టుంటే లైన్లో నిల్చోవాలా, పక్క రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇంటికి పెన్షన్ వెళ్ళదు. అలాంటిది ఈరోజు జగనన్నని ముఖ్యమంత్రి చేసుకున్నందుకు మా జీవిత ప్రమాణాలని పెరిగాయని, అదేవిధంగా అభివృద్ధి అనే అంశానికి వస్తే రేపు Vizag metro, light weight metro అనేది దాని గురించి డిపిఆర్ ఈరోజు క్యాబినెట్లో సబ్మిట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రతి ఏడాది రాష్ట్రం అభివృద్ధి కోసం ఏమేమి చేయాలో అన్ని నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. సంక్షేమము, అభివృద్ధి అనేది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే జరుగుతుందని శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజలు ఈరోజు కొత్తవలస మేజర్ పంచాయతీలోని మండలంలో ఈరోజు రెల్లి సచివాలయ పరిధిలో ఉన్న ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు.
ఇంతవరకు మీరు మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.